హాయ్ అండి, welcome back to Anusharam Cherukuri. నేను మీ అనుష. ఈరోజు చూపించబోయే రెసిపీ ఎన్నో ఔషధ గుణాలున్న మునగాకుతో రోటి పచ్చడండి. మునగాకు గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. మునగాకులో ఉండే పోషక విలువలు మిగిలిన ఆకుకూరలతో పోల్చితే చాలా ఎక్కువగా ఉంటాయండి. కానీ దీని ఔషధ గుణాలు, పోషక విలువల గురించి తెలియక చాలామంది మిగతా ఆకుకూరలను వాడినంతగా ఈ ఆకును ఉపయోగించడం లేదు. ఇది మూడు వందల వ్యాధులను నివారించగలదండి. మునగాకులో రోగనిరోధక శక్తి పెంచే గుణం అధికంగా ఉంటుంది. ఇన్ని గుణాలున్న మునగాకుతో పచ్చడి ఏ విధంగా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసి దోరగా ఫ్రై చేయాలండి. ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత వన్ స్పూన్ ధనియాలు, పన్నెండు ఎండుమిరపకాయలు వేసి ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక కప్పు మునగాకు, అలానే హాఫ్ కప్పు కరివేపాకు కూడా వేసి కొంచెం ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలండి. మునగాకు మరీ ఫ్రై చేయనవసరం లేదండి, లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన దాన్ని ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ప్యాన్లో కొద్దిగా నూనె వేసి పల్లీలు కూడా వేసి దోరగా వేయించి పక్కన పెట్టుకోండి. తరువాత గుప్పుడు కొబ్బరి ముక్కలు, అలానే రెండు చిన్నగా కోసిన టమాటా ముక్కలు కూడా వేసి మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకుని మగ్గించండి. తరువాత కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత ఇప్పుడు రోటిలో లేదా మిక్సీలో ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, వెల్లుల్లి రబ్బలు వేసి కొంచెం దంచండి. ఇలా దంచిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న దినుసులు, పల్లీలు వేసుకుని ఇలా మెత్తగా దంచండి. ఇలా మెత్తగా దంచిన తర్వాత కొబ్బరి, టమోటా, చింతపండు కూడా వేసి అలానే కొద్దిగా బెల్లం ముక్క వేసి మెత్తగా దంచుకోవాలండి. బెల్లం వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చడి ఇలా మెత్తగా అయ్యాక కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసి దంచుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, వెల్లుల్లి రబ్బలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి దోరగా ఫ్రై చేసుకుని పచ్చళ్ళు వేసి కలుపుకుంటేనండి. అంతేనండి, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా మునగాకు రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలానే కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.